CA news స్వాగతం. వార్తలు చదువుతుంది శనగ రామచంద్రరావు. ఐలమ్మ మునిమనరాలకు శ్రీ లలితా కామేశ్వర స్వామి ఆలయంలో ఘన సన్మానం, ఆశీర్వచనం అందించి పట్టు వస్త్రాల సమర్పణ. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం రజాకారులను ఎదిరించి ఎదురొడ్డి వీరోచిత పోరాటం చేసిన వీరవనిత చిట్యాల ఐలమ్మ ముని మనవరాలు, తెలంగాణ మహిళా కమిషన్ సభ్యురాలు చిట్యాల శ్వేతా ఐలమ్మను సోమవారం పాల్వంచ బొల్లూరుగూడెం శ్రీ లలితా కామేశ్వర స్వామి ఆలయంలో వెంగళరావు కాలనీ యూత్ సభ్యులు పోచరపు శ్రీనివాసరావు, కుమ్మరికుంట్ల సురేష్, గాదిరాజుల శ్రీకాంత్, సిరిసింగాల రమేష్, అల్వాల శ్రీకాంత్, మత్సా ప్రవీణ్, రాపోలి శ్రీను, గుమ్మడిరాజుల యాదగిరి, సట్టు పరశురాం, గుమ్మడిరాజుల మధు, మదిపెద్ది శ్రీకాంత్, ఆలయ ధర్మకర్త శివలంక అశ్విని కుమార్ సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు ఆకొండి సాయి చైతన్య శర్మ శ్వేతా ఐలమ్మ దంపతులకు వేదోచ్చారణతో ఆశీర్వచనం అందించి దీవించారు. అనంతరం ఆలయ ధర్మకర్త, ఆలయ కమిటీ సభ్యులు పట్టు వస్త్రాలను దంపతులకు అందించి శాలువతో ఘనంగా సన్మానించారు. వీరితో పాటు శ్వేత ఐలమ్మను పాల్వంచకు రప్పించిన కేటీపీఎస్ ఉద్యోగి బూర్గల విజయభాస్కర్ను, ఇటీవల కేటీపీఎస్ క్రెడిట్ సొసైటీ ఎన్నికల్లో అధ్యక్షులుగా గెలుపొందిన నూనావత్ కేశవలాల్ నాయక్, డైరెక్టర్ డోలి శ్రీనివాసరావులను, తెలంగాణ ఉద్యమకారులను ధర్మకర్త అశ్విని కుమార్ ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా శ్వేత ఐలమ్మ మాట్లాడుతూ ఆలయ ధర్మకర్తకు, కమిటీ వారికి కృతజ్ఞతలు తెలిపారు. మా దంపతులకు ఆలయంలో ఇంతటి గౌరవం లభించినందుకు శ్రీ లలితా కామేశ్వర స్వామి వారికి రుణపడి ఉంటానని, భవిష్యత్తులో ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. తెలంగాణ ఉద్యమకారులు శ్వేతా ఐలమ్మను కలిసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేటీపీఎస్ క్రెడిట్ సొసైటీ అధ్యక్షుడు నూనావత్ కేశవలాల్ నాయక్, డైరెక్టర్ డోలి శ్రీనివాసరావు, బూర్గుల విజయభాస్కర్, ఆలయ ధర్మకర్త శివలంక అశ్విని కుమార్, కమిటీ సభ్యులు శనగ రామచంద్రరావు, రెడ్డిరాజుల వెంకట్, ఆనాబత్తల సురేందర్, జూపుడి ప్రభాకర్, జానకి ప్రసాద్, శరక్ అశోక్, తెలంగాణ ఉద్యమకారులు మంజూర్, బుడగ నాగేశ్వరరావు, సీనియర్ జర్నలిస్ట్ చంద్ర నరసింహారావు, లావుడియా రవీంద్రనాయక్, కాంపాటి దుర్గాప్రసాద్, కాంపాటి మహేష్, బాలు, దుర్గాప్రసాద్, జర్పల వెంకటేశ్వర్లు, పడిగల శ్రీను, బొట్టు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అన్నకి అన్న ఫస్ట్ అన్నకి పెద్దోడికి.
శివాలయం మెయింటైన్ చేసి కొన్ని వేల వందల మంది కూడా అన్నదానం కూడా మంచి చేస్తారు.
బాబాయ్ అయ్యగారు సార్.
మైన్.
అందుకనే చెప్తాను. అందులో రెండు సార్లు అన్న అన్నకి నాకు పన్నెండు సంవత్సరాలు పరిచయం. మా ఇద్దరి పరిచయంలో అక్క ఇక్కడ గాంధీ భవన్ అన్న, గాంధీ భవన్లో ఉన్నారు ఆ రోజు. అన్న దేనికో ఫోన్ చేసిండు పని మీద. ఫోన్ చేస్తే చెప్తానంటే
భయ్యా దా దా
దా దా దా దా దా
దా, ఇట్రా.
అదే అదే
రా రా రా, సందర్భం రావాలా? చెప్పు చెప్పు చెప్పు.
ఆగు. చెప్తా విషయం. అలా మీరే అన్న పెద్దోళ్ళు, ఎందుకంటే
అన్న
ఎందుకంటే అన్న కాబట్టే త్రీ డేస్ అక్క పరిచయం అయినా సంవత్సరాలు కూడా కాదు, త్రీ డేస్ అన్నీ పరిచయం అయ్యి నన్ను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చింది అక్కని.
అన్న బాచన్న ఇటు తిరుగు. అన్న ఇటు ఇటు చూడన్నా అటు.
ఓకే అన్న.
Okay.
Thank you brother, thank you so much. దాన్ని మీరు కూర్చోండి, కూర్చోటి కూర్చో.
ఎందుకు లేదన్న?
మధు ఒకసారి ఫోన్ ఇరా. ఒక్క నిమిషం ఉండండి బాబాయ్.
ఇటు చూడండి.
ఏ మధు రా.
నా కొద్దిగా జరగండి, ఒక్క నిమిషం.
మధుబాయ్ ఎలా అన్న? ఓకే.
మదన్న ఇది చూడు, మళ్ళీ ఫోటోలలో పడవ, మళ్ళీ మమ్మల్ని అంటావు అడగటం.
ఇది కవర్లు వేసి ఇచ్చారు.
లాలన్న, లాలన్న ఒకసారి, బాచన్న ఒకసారి దగ్గర. మేడం, మదన్న, మదన్న అన్న కొంచెం బ్యాక్ రావా అన్న? ఓకే.
అశ్విన్ నువ్వు నిలబడు. అన్న మదన్న, Madanna నిలబడన్నా.
Madanna, Madanna, Madanna,
తర్వాత తర్వాత
sir sir sir
నువ్వు రారా, నువ్వు రాయికి.
okay. లాభం లేదు, వెనక్కి పోవటం అయ్యా.
చూడండి ఇటు మదన్న.
కిం తద్విష్ణోర్బలమాహుః కా దీప్తిః కిం పరాయణో ఏకో యద్ధారయద్దేవः రేజతే రోదసీ ముఖే వాతాద్విష్ణోర్బలమాహుః అక్షరార్దీప్తిరుచ్యతే త్రిపదార్ధారయద్దేవः యద్విష్ణోరేకముత్తమౌ ఆతనుష్వ ప్రతనుష్వ ఊర్ధ్వమాదమసందమ ఆదిత్యే చంద్రవర్ణానాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో దధాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
అసలు నన్ను పాల్వంచకు రావడానికి ముఖ్య కారకులు మా బాచి అన్న గారు. ఇంతమందిని ఇప్పుడు పాల్వంచ నుండి మునుగురు దాకా నన్ను తీసుకెళ్ళిండు, నిన్నటి నుండి తిప్పుతూనే ఉన్నాడు, ఎంతో మందిని పరిచయం చేసిండు. దీనికి ముఖ్య కారకులు బాచన్న కాబట్టి ఈ గౌరవం నాకు ఎప్పటికీ ఉంటుంది మీ మీద.
అట్లే అట్లే అట్లే
మీరు ఎల్లప్పుడూ మాకు ఇలాగే సహకరిస్తూ ఉండాలి.
కంపల్సరీ.
ముందు ముందు కూడా మీరు ఎన్నో కార్యక్రమాలు చేయాలి, నలుగురు ఉపయోగపడలు మీరు చేయాలి, నలుగురు కోసం మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలి, యువతను ప్రోత్సహిస్తూ మాలాంటి వాళ్ళని కూడా మీరు ప్రోత్సహించండి, ముందుకు తీసుకెళ్ళండి, ముఖ్యంగా మహిళలను కూడా. అలాగే నాకు ఇప్పుడు ప్రభుత్వం మహిళా కమిషన్ మెంబర్గా ప్రకటించిండ్రు. నేను ప్రోటోకాల్ తీసుకున్నాక, అంటే నాకు జీవో పాస్ అయ్యి నేను మళ్ళీ ప్రోటోకాల్తో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ శివాలయానికి నా తరపున ఏదో ఒకటి చేస్తా అనేసి మాటిస్తున్నా. ఎందుకంటే నాకు ఇంత గౌరవం దక్కింది. ఫస్ట్ టైం నేను పాల్వంచకు కూడా రావడము, అది మీ అందరి సమక్షంలో నాకు ఇంత గౌరవం దక్కినందుకు ప్రత్యేకంగా నేను శివాలయానికి ఏదో ఒకటి నా తరపున, అంటే ఐలమ్మ కుటుంబ తరపు నుంచి నేను ఏదో ఒకటి శివాలయానికి చేయాలని నాకు మనస్ఫూర్తిగా అనిపించింది. ఖచ్చితంగా చేస్తాను, మీకు మాటిస్తున్నాను.
Thank you madam.
Subscribe చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.